ఒక్కసారి ఓ గురువు తన శిష్యులను తీసుకొని ఒక పర్వతం వద్దకు వెళ్ళారు. పర్వత శిఖరాన్ని చేరుకుని రెండు రాళ్లను చూపించాడు. ఒక రాయి మెల్లగా నీటి ప్రవాహంలో తిరుగుతూ మృదువుగా మెరిసేలా మారింది. మరొక రాయి సూర్యకిరణాల మధ్య ఎండిపోయి, మురికితో నిండిపోయి కఠినంగా కనిపించింది. శిష్యులు ఆశ్చర్యపోయి, గురువు గారు, ఒకే రాయి కానీ ఇంత భిన్నంగా ఎందుకు మారింది? గురువు చిరునవ్వును చిందిస్తూ చెప్పాడు, జీవితం కూడా ఇలాగే ఉంటుంది. ఎవరు కష్టాలు, పరీక్షలు, అనుభవాల జల ప్రవాహంలో తేలుతూ సహనంతో ముందుకు సాగుతారో వారు మృదువుగా, ప్రకాశవంతంగా మారుతారు. కానీ ఎవరైతే జీవితం ఇచ్చే సవాళ్లను దాటక ఎండలో పడి దుమ్ము పట్టినట్టే నిలబడతారో వారు కఠినంగా మారి వెలుగును కోల్పోతారు. జీవితం గొప్పది, ఎందుకంటే అది మనల్ని తీర్చిదిద్దుతుంది. మనపై పడే కష్టాలు,సవాళ్లు నిజానికి మనల్ని మరింత ప్రకాశవంతం చేసే శుద్ధి ప్రక్రియ మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శివార్పణం. Please, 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 please do subscribe.